శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. వీణను ఇరుచేతులా పట్టి చక్కగా మధురంగా వాయిస్తున్నటువంటి శ్యామలాదేవిని దర్శించి స్తుతించుతూ, అమ్మా సంగీత సాహిత్య మూలాకృతి, నీ విశాల దయాపూరిత నేత్రాలతో మమ్మల్ని కనిపెట్టుకుని ఉంటూ మాకు మార్గనిర్దేశం చేస్తూ ఇహలోక ఆధ్యాత్మిక పురోగతికి సరైనటువంటి మార్గాన్ని చూపిస్తున్న నీకు మనస శిరస ఉరస వందనము తల్లి అంటూ కాళిదాసు మహాకవి ఆ తల్లిని కీర్తించడం జరిగింది కదా. అలా నమస్కరించుకున్న తర్వాత ఇంకా ఆ జగన్మాతను కీర్తిస్తూ ఆయన ఇంకొక శ్లోకాన్ని చెప్పాడు. శ్యామతను సౌకుమార్యా సౌందర్యానంద సంపదున్మేషాం తరుణిమ కరుణాపూరా మదజల కల్లోలలోచనాం వందే. ఈ శ్లోకంలో భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్యామ తను సౌకుమార్యం, తనువు అంటే శరీరం, మనం నయనాలతో చూసేటువంటి భౌతిక శరీరం లేదా స్థూల శరీరం. అమ్మవారి స్థూల శరీర ఆ యొక్క సొగసు గురించి, ఆ సౌందర్యం గురించి లలితా సహస్రనామ స్తోత్రంలో మొదటి 21 శ్లోకాల్లో కూడా చక్కగా వశిన్యాది దేవతలు వర్ణించారు కదా. కళ్ళు మూసుకుని నిదానంగా ఒక్కొక్క శ్లోకాన్ని, అసలు ఒక్కొక్క పాదాన్ని మనసులోనే పఠించుతూ మనకు హృదయపీఠంలో ఆ తల్లి ఎలా ఉందో అనే భావన చేస్తుంటే చక్కటి దర్శనం అవుతుంది. యాంత్రికంగా, అలవోకంగా లేదా సామూహికంగా కొంతమంది దగ్గరకు చేరి ఒక దగ్గర కూర్చుని ఇంత సమయంలో ఇలా పారాయణ చెయ్యాలి అని, లేదా కుంకుమార్చన చేస్తూ అది వింటూ మన అమ్మవారిని పూజించుకోవాలి, అలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కన్నా కూడా ఒంటరిగా కూర్చుని 21 శ్లోకాలు పఠించండి. ముఖ్యంగా ప్రతి శ్లోకంలో అమ్మవారిని వాగ్దేవతలు ఎలా వర్ణించారు అనేటువంటి భావాన్ని తెలుసుకుని మనం నిదానంగా పఠిస్తూ ఉంటే చక్కటి దర్శనం అవుతుంది. ఇది నా అనుభవం, మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఇక ఈ శ్లోకంలో మొదటి శ్లోకంలో మొదటి పాదంలో శ్యామతను సౌకుమార్యం అన్నారు కాళిదాసు.
శ్యామల వర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి సుకుమారమైన తనువు కలది అమ్మ అని ఇందులో చెప్పాడు. బ్రహ్మాండ పురాణంలో యుద్ధఘట్టాన్ని వివరిస్తున్నప్పుడు దర్శించిన వారందరూ కూడా అమ్మని ఎలా భావన చేశారంటే, కొంతమంది అమ్మ చాలా తెల్లగా ఉందన్నారు, కొంతమంది పచ్చగా ఉందన్నారు, కొంతమంది ఎరుపుగా ఉంది అన్నారు. నిజానికి అమ్మవారు నిరాకార నిర్గుణ నిరంజన రూపిణి కదా. మనం ఎలా భావన చేస్తే అమ్మ అలా దర్శనమిస్తుంది. కాళిదాసు ఆ తల్లిని మరకత శ్యామ అని, అంటే శ్యామల వర్ణంలో, అంటే ఆకుపచ్చ నీలము కలగలిపినటువంటి ఈ శరీర వర్ణంతో ఆమెను దర్శించి వర్ణించడం జరిగింది. ఇక ఆదిశంకరులు అయితే తమ సౌందర్యలహరి స్తోత్రంలో ఆపాదమస్తకము 42వ శ్లోకం నుంచి 90 శ్లోకం వరకు కూడా ఆమె తను సౌందర్యాన్ని చాలా మనోహరంగా వర్ణించారు. ఇక మూక శంకరులు అయితే చెప్పక్కర్లేదు, ఆ తల్లి ఒక పాదాలనే ఆయన 100 శ్లోకాలలో వర్ణించడం జరిగింది. ఇవన్నీ పారాయణకు పరిమితం చేసుకోకూడదు. మనం ప్రతి శ్లోకంలో ఉన్న భావాన్ని తెలుసుకుని ఆ భావంతో తాదాత్మ్యత చెందుతూ దర్శిస్తూ ఉంటే అదే అమ్మవారి ధ్యానం, వేరే ధ్యానం అనేటువంటి ఏమీ లేదు. ఇక శ్లోక విషయానికి వస్తే కోమలమైన శరీరంతో, సౌకుమార్యము అంటే కోమలమైనటువంటి శరీరంతో ప్రకాశిస్తున్న ఆ తల్లికి నమస్కారం అంటున్నారు కాళిదాసు. ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. శరీరం అంటేనే వృద్ధి క్షయ అనేటువంటి దశలకు లోనవుతూ ఉంటుంది కదా. మాంస నిర్మితమైనటువంటి అవయవాల పొందికతో కూడింది కదా మరి స్థూల శరీరం. అయితే అమ్మవారి నిరాకార రూపిణి, ఆవిడ మంత్ర శరీర రూపిణిగా మనం భావంలో తీసుకోవాలి. మాయారూపిణిగా వివిధ కార్యక్రమాలు నిర్వహించడానికి ఆయా సందర్భాలలో ఆ సమయానుకూలంగా ఒక రూపాన్ని, ఒక నామాన్ని కలిగి ఉండి ప్రకటితమవుతుంది. దేవీ భాగవతంలో కాళిగా, చండికగా, ఇంకా వివిధ రూపాలతో వివిధ నామాలతో ఆ తల్లి ఎలా ప్రకటితమైందో తెలుసు కదా. ఇక ఆ తల్లిని సౌందర్యానంద సంపదున్మేషాం అంటున్నారు. ఆ తల్లి సౌందర్యము ఆనందాన్ని, సంపదను ఇస్తుంది అని భావం. ఉన్మేషాం అంటే వశిన్యాది దేవతలు లలితాదేవిని స్తుతిస్తూ ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి అన్నారు కదా. అంటే ఉన్మేష అంటే కళ్ళు తెరుచుకోవడం, నిమిష అంటే కళ్ళు మూసుకోవడం. ఉన్మేష నిమిషో, ఆ జగన్మాత కళ్ళు తెరిచినప్పుడు సృష్టి, కళ్ళు మూసుకుంటే జగత్తంతా కూడా లయమైపోతుంది. ఇక ఇప్పుడు ఆయన ఏమంటున్నారు, సౌందర్య రూపిణిగా భావిస్తూ ఈ ఉన్మేషం, సంపదున్మేషం అంటున్నారు.
సృష్టి కూడా అత్యంత సౌందర్యవంతమై ఉంటుంది కదా ఆ తల్లి చేసినటువంటి సృష్టి. సరే, అసలు సౌందర్యం అంటే ఏమిటో కొంచెం మనం తెలుసుకుందాం. సాధారణంగా మన చూపులకు ఏదైనా ఒక ఆకృతి, ఒకరి శరీరాకృతి అనుకుందాం, ఆకర్షించితే చాలా అందంగా ఉంది అనే భావన వస్తుంది. పువ్వులు లేదా పసిపిల్లలు లేదా ఇంకా ప్రకృతిలో, ఇక ఇప్పుడు అమ్మవారు, వీటన్నిటిని మనం చూసినప్పుడు అబ్బా ఎంత అందంగా ఉంది ఈ విగ్రహం, ఎంత అందంగా ఉంది ఈ బొమ్మ, లేదా ఈ పువ్వు, లేదా ఇతను, లేదా ఆమె ఇలా అందంగా ఉన్నారు అనే భావన కలుగుతుంది. ఎందుకు దీన్ని మనం అందంగా ఉంది అనే భావన ఎందుకు వస్తుందంటే మరీ మరీ అటు చూసేలాగా మనం ఆకట్టుకోవడం వల్ల అందంగా ఉంది అని అనుకుంటూ ఉంటాం. అయితే ఒకటి గమనిద్దాం, ఈ అందం అనేటువంటి కాలానుగుణమైనటువంటి మార్పును సంతరించుకుంటూ ఉంటుంది కదా. ఇక్కడ కాళిదాసు మహాకవి కానీ ఆదిశంకరులు కానీ సౌందర్యం అనేటువంటి పదాన్ని ఉపయోగించారు కానీ అందం అనే పదాన్ని ఉపయోగించరా. ఎందుకంటే సౌందర్యం అనేది హృదయగతమైనది. ఇప్పుడు అందం తీసుకుంటే అందమైన గులాబీ పువ్వు చూద్దాం, దాన్ని గుచ్చుకునే ముళ్ళు కూడా పక్కనే ఉంటాయి కదా. ఇక భౌతిక అందం, చాలా అందంగా ఉన్నారు వీళ్ళు అని మనం అనుకుంటాం, కానీ వారి లోపల కపటం ఉండొచ్చు కదా. ఇక్కడ సౌందర్యం అనేటువంటిది అంటే స్వచ్ఛమైనది, ఎప్పటికీ మార్పు చెందనటువంటిది. ఎవరి దృష్టిలో సరే అసలు ఒకసారి మనం ఆలోచన చేద్దాం, వారిని కన్న తల్లి మించినటువంటి సౌందర్యం ఇంకెవరైనా ఉంటుందా? మొట్టమొదటగా వాళ్ళు చూసేటువంటిది ఏంటంటే వాళ్ళ అమ్మ యొక్క సౌందర్యాన్ని. ఆమె రూపురేఖలు ఎలా ఉన్నా సరే బిడ్డకు తల్లే అందమైనది, సౌందర్యవంతురాలు కూడా. ఎందుకంటే తన ప్రేమతో వారిని మురిపిస్తుంది, సంరక్షిస్తూ ఉంటుంది, మంచి చెడ్డ చెబుతూ ఉంటుంది. మరి శ్రీమాత ఎంత సౌందర్యరాశి అయి ఉంటుంది? ఈ జగత్తును సృష్టించి పాలించే ఆ తల్లి ఎంత ప్రేమమయి. ఆ తల్లికి సంబంధించిన భావనయే మన మనసులకు అనిర్వచనీయమైనటువంటి ఆనందానుభూతిని ఇస్తుంది కదా. ఇక అత్యున్నతమైనటువంటి శాశ్వతమైనటువంటి మోక్ష సంపదను కూడా అనుగ్రహిస్తుంది. సౌందర్యానంద సంపదున్మేషాం అనే పాదములో ఈ భావం ఉంది.
ఆ తల్లి కళ్ళు తెరిచి జగత్ సృష్టి చేసి రెప్ప వాల్చకుండా తన సృష్టిని పరిరక్షిస్తూ ఆశ్రయించిన వారందరికీ కూడా అభయాన్నిస్తూ ఉంటుంది. శంకరులు సౌందర్యలహరి, శివానంద లహరిలో తెలియచెప్పిన భగవతత్వం అంతా కూడా ఇదే, ఈ సౌందర్య భావనే. భావాన్ని అర్థం చేసుకుంటూ పఠిస్తే మనకి అనిర్వచనీయమైనటువంటి ఒక అనుభూతి, ఆనందానుభూతి మనసులో కలుగుతుంది, అనుభవంలోకి వస్తుంది. ఇక తరుణిమ కరుణాపూర్వం అన్నారు కాళిదాసు. జగన్మాత తరుణి తెలుసుకుందాం, తరుణి అని ఎందుకన్నారు. స్త్రీ జీవితకాలంలో భౌతిక రూపం అనేటువంటిది, అంటే ఎవరిదైనా సరే భౌతిక రూపం అనేది ఎన్నో దశలను కలిగి ఉంటుంది కదా, క్రమక్రమంగా దశలను అధిగమిస్తూ ఉంటుంది. బాలికగా, కన్య, తరుణి, మధ్య వయసురాలు, వృద్ధాప్యం, ఇవన్నీ కూడా. అయితే అది ఎవరికైనా కావచ్చు, ఇవి తప్పనిసరి, ఎంత అందమైన వాళ్ళకైనా సరే. అయితే ఇక్కడ అమ్మవారి గురించి చెప్తున్నప్పుడు తరుణి అని అన్నారు. అంటే ఆ తల్లికి వృద్ధాప్యం అనేది లేదు, రాదు. వశిన్యాది దేవతలు అమ్మవారిని తరుణి అని సంబోధించారు కదా. ఎవరికైతే మనసు ఎల్లప్పుడూ నిర్మలంగా నిష్కపటంగా ఉంటుందో, ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారో, సదా చిరునవ్వుతో ఉంటారో, ఇతరుల శ్రేయస్సును వాంఛిస్తూ ఉంటారో వారికి శరీర పటుత్వం తగ్గినా ఆ మానసికంగా వాళ్ళు ఇప్పుడు తరుణ వయస్కులుగానే ఉండిపోతారు. జగన్మాత ఎప్పటికీ కూడా తరుణ వయస్కురాలే. అంతేకాదు తరుణిమ కరుణాపూరం అన్నారు. అంటే ఆపాదమస్తకం ఆ తల్లి అసలు కరుణాపూరిత విగ్రహం. తన కడగంటి చూపుతో శివుని అభ్యర్థించి మన్మధుని పునరుజ్జీవింపచేసింది కదా. ఆర్తిగా భక్తిగా తన యొక్క చరణాలను ఆశ్రయించిన వారిని, తన దరి చేరిన వారికి వారందరి యొక్క యోగక్షేమాలు చూస్తూ వారిని ఎప్పుడు సదా కనిపెట్టుకుండేటువంటి ఆ తల్లి. సాధు సజ్జనులను సదా సంరక్షించేది ఆ తల్లి. దుష్టులను దునుమాడి వారికి కూడా ముక్తి నొసగేటువంటిది ఆ తల్లి కరుణాసాగర రూపిణి. తరుణిమ కరుణాపూరం అన్నారు. అని ఇంకేమన్నారు? ఇక మదజల కల్లోల లోచనం వందే. మదజల కల్లోల లోచనం, లోచనాలంటే కళ్ళు, నయనాలు. ఆ తల్లి యొక్క కళ్ళు ఎప్పుడు కూడా మనని చూస్తున్నట్టుగా, మన సంరక్షిస్తుగా మన భావన ఉన్నా ఆ తల్లి ఎప్పుడు బ్రహ్మేక్యరతి, బ్రహ్మానంద రసానుభూతిలో ఓలలాడుతూ ఉంటుంది. అంటే సదా స్వాత్మానందాన్ని అనుభవిస్తూ ఉంటుంది.
అనిమిష దృక్కులతో అన్ని వైపులా తన చూపులను ప్రసరిస్తూ జీవులందరినీ కనిపెట్టుకుని ఉన్నా ఆ తల్లి లోపల ఎప్పుడూ కూడా స్వాత్మానందానురతి. భగవత్ రూపాన్ని ఏదైనా చూడండి, శివుడు తపోభంగిమలో ఉన్నటువంటి శివుడు, తపస్సు చేస్తున్నటువంటి శివుడు, లేదా కృష్ణుడు, లేదా అమ్మవారు అరమోడ్పు కన్నులతో వాళ్ళంతా ఉంటారు. లోపల వాళ్ళు రమిస్తూ ఉంటారు, యోగానందానుభూతిని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. అలాంటి నయనాలతో ఆ తల్లి అందరినీ కనిపెట్టుకుని ఉంది. అమ్మా నీకు వందనము అని కాళిదాసు స్తుతిస్తున్నాడు. తర్వాత శ్లోకమును ఏం చెప్పారో అది కూడా మనం విందాం. 4వ శ్లోకంలో ఆయన నఖముఖ ముఖరిత వీణానాద రసాస్వాద నవ నవోల్లాసం ముఖమంబ మోదయతుం మాం ముక్తాతాటంక ముగ్ధ హసితం తే అని చెప్పారు. దాన్ని కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.